నమస్కారం, నా పేరు సంజీవ. ఈరోజు యోగాభ్యాసాన్ని ప్రారంభిద్దాం. ఈరోజు యోగాభ్యాసంలో మనం యోగా చేయలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రాణాయామం కూడా కూర్చొని కింద కూర్చొని చేయలేని వాళ్ళు, లేదా పద్మాసనం కానీ సుఖాసనంలో కానీ కూర్చొని చేయలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి మనం ఈరోజు ముద్రల ద్వారా మన యొక్క ఆరోగ్యాన్ని ఎలా బాగు చేసుకోవాలి, లేదా మనకి ఈ యొక్క ఆరోగ్యాన్ని మనం పొందడానికి డిసీజెస్ వచ్చిన వాళ్ళు కానీ ఈ యొక్క తొందరగా వాటి నుంచి రికవరీ కావడానికి ఎలాంటి ముద్రలు వేయాలో ముందుగా తెలుసుకుందాం. మన శరీరంలో ఏదైనా మనకి ఒక డిసీజ్, ఒక రోగం కానీ వచ్చిందంటే దానికి తగ్గ ప్రాణశక్తి లేకపోవడమే కారణం. ఈ యొక్క ప్రాణశక్తి ఫ్లోనే మనం నాడులు అంటాం. వీటిని 72,000 నాడులు ఉన్నాయి. యోగా పరంగా ఇంకా కొన్ని టెక్స్ట్లో 3,65,000 నాడులు ఉన్నాయి. ఈ యొక్క నాడులన్నింటినీ కూడా ప్రాణశక్తి ఫ్లో అవుతూ ఉంటుంది. ఇది మన శ్వాసతో పాటు మన యొక్క ఆక్సిజన్ పెరగడంతో పాటు ఈ యొక్క ప్రాణశక్తి అనేది ఫ్లో అవుతూ ఉంటుంది. ఈ యొక్క ప్రాణశక్తిని మనం పెంచుకోవడం ద్వారా మన శరీరంలో ఉన్నటువంటి రోగాలను అనేది తొందరగా తగ్గించుకోవచ్చును. ఈ రోగాల్ని తగ్గించుకోవడానికి మొదటిగా మన ప్రాణశక్తిని పెంచుకోవడానికి మనం చేయవలసినటువంటి ముద్ర ప్రాణముద్ర అంటారు. ఈ యొక్క ప్రాణముద్ర వేయడం ద్వారా మన శరీరంలో ప్రతి ఆర్గాన్కి కూడా ప్రాణశక్తి ఫ్లో జరుగుతూ ఉంటుంది. అలానే హెడ్ నుంచి టో వరకు కూడా మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి సెల్కి కూడా మన ప్రాణశక్తిని రిసీవ్ చేసుకునే కెపాసిటీ అనేది పెరుగుతూ ఉంటుంది. ఈ యొక్క ప్రాణముద్ర ఎవరు వేయాలి, ఎవరు వేయకూడదంటే ఇది ఎవరైనా వేయవచ్చును, ఏ టైంలో అయినా వేయవచ్చును. రెండు చేతులతో ముద్ర వేయడం అనేది కరెక్ట్. ఒక చేతితో వేసినా బెనిఫిటే ఉంటుంది. కానీ మనకి తొందరగా బెనిఫిట్ కావాలి అంటే మనం రెండు చేతులతో ముద్ర వేయాలి. ఈ యొక్క ముద్రని ఎలా వేస్తామంటాం, చేతులతో వేస్తే ముద్రలు అంటాం. కొన్ని మన యొక్క శరీరంతో కొన్ని ముద్రలు వేస్తాం, హ్యాండ్ ముద్రలు అంటాం. తర్వాత శరీరంతో వేసే ముద్రలు ఉంటాయి, కాయా ముద్రలు అంటాం. అలా కాకుండా మనం ప్రాణాయామంతో కూడా కొన్ని ముద్రలు అనేది వేస్తుంటాం. మొదటిగా ఈ యొక్క రెండు చేతులతో మనం ఈ యొక్క ప్రాణముద్ర వేస్తాం. ఈ రెండు చేతులను కూడా మనం నెమ్మదిగా ఇలా తీసేసుకుంటాం. తీసుకున్న తర్వాత ప్రాణముద్ర వేసేటప్పుడు మన యొక్క చిటికెన వేలు మరియు బొటన వేలు, ఉంగరపు వేలు మూడింటిని కూడా ఇలా కలిపేస్తాం. ఇలా కలిపేసేసి ఇలా ఉంచడాన్ని మనం ప్రాణముద్ర అంటాం. ఈ యొక్క ప్రాణశక్తి మన ఫ్లో కావడానికి ఉపయోగపడుతుంది. జస్ట్ టిప్స్ మాత్రమే ఇలా టచ్ చేస్తాం, టైట్గా పెట్టిన అవసరం లేదు. ఈ ఎలా లోపలికున్నా సరే ఈ మూడింటిని కలిపి ఉంచడాన్ని మనం ప్రాణముద్ర అంటాం. ఈ యొక్క ప్రాణముద్ర ఇలా పెట్టవచ్చు, ఇలా పెట్టవచ్చు, ఎలా పెట్టినా సరే మనకి ఈ యొక్క ప్రాణశక్తి అనేది మన శరీరంలో ఫ్లో అవుతూ ఉంటుంది. ఈ యొక్క ప్రాణశక్తి ఫ్లో కావడం ద్వారా మన శరీరం అంతా కూడా మనకి ఆక్సిజన్ లెవెల్స్ పెరుగుతాయి. మన యొక్క హెల్త్ ఇష్యూస్, మనకు ఆర్గాన్ కావాల్సినటువంటి హెల్త్కి కావాల్సిన ఇష్యూస్ అంటే అనగా మనకి క్రానిక్ డిసీజెస్ వస్తుంటాయి, లేదా ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవడానికి కానీ, లేక మన బ్లడ్లో ఉన్న ప్యూరిఫికేషన్ కావడానికి కానీ, లేక మన యొక్క కాన్స్టిపేషన్ ప్రాబ్లం అలాంటి టాక్సిన్స్ బయటికి వెళ్ళిపోవడానికి కానీ, వీటన్నిటికి కూడా ఈ యొక్క ప్రాణముద్ర అనేది ఉపయోగపడుతుంటుంది. ఈ ప్రాణముద్రను మనం కింద కూర్చొని వేసుకోవచ్చును. పద్మాసనం కానీ, సుఖాసనం కానీ, వజ్రాసనంలో కానీ మనం చేయవచ్చును. అలా లేదా మనం వాకింగ్ చేస్తూ అయినా సరే ఈ ముద్ర వేసేసుకోవచ్చును. ఉదయం మరియు సాయంత్రం 15 నుంచి 20 నిమిషాల వరకు కూడా ఇలా మనం ఈ యొక్క వేళ్ళని ఇలా పెట్టేసేసుకొని మనం ముద్ర వేసేసుకోవడం ద్వారా మన శరీరంలో ఉన్నటువంటి ప్రాణశక్తి ఫ్లో అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఈ ముద్ర వేయడం ద్వారా ఏం జరుగుతూ ఉంటుందంటే మన శరీరంలో ప్రాణశక్తి అలానే మనకి విటమిన్స్ అండ్ మినరల్స్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ కావడానికి ఈ యొక్క ముద్ర అనేది ఉపయోగపడుతుంటుంది. ఈ ముద్ర మనం ఉదయం వేసుకోవచ్చును, మరలా సాయంత్రం వేసుకోవచ్చును. ఈ ముద్ర వేసేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే ఏమున్నాయంటే మనం ఎంటీ స్టమక్తో ఉండడం అనేది చాలా బెటరు. లేదు మనం చేయగలరు అనుకుంటే తర్వాత భోజనం చేసిన తర్వాత అయినా సరే ఈ ముద్ర వేసేసుకోవచ్చును. ఈ ముద్ర వేసుకోవడం ద్వారా శరీరంలో ప్రాణశక్తి ఫ్లో జరుగుతూ ఉంటుంది. అలానే తొందరగా నిద్రపోవడానికి కూడా ఈ ముద్ర అనేది ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే మన శరీరంలో ప్రాణశక్తి ఫ్లో జరుగుతుందో ఆటోమేటిక్గా మన బ్రెయిన్ కూడా రిలాక్స్ అవుతుంది, స్ట్రెస్ లెవెల్స్ తగ్గుతాయి, అలానే బాడీ అంతా కూడా యాక్టివ్ అవుతుంది. ఈ రకంగా ఈ యొక్క ప్రాణముద్రను వేసేసుకొని ఎవరికి ఏ విధమైనటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటి నుంచి బయటపడతారని కోరుకుంటూ నమస్కారం.